ఈ రోజుల్లో సప్త ఋషులు మనకు కనపడతారా అంటే ఖచ్చితంగా కనపడతారు అని చెప్పవచ్చును. ఇంకా చెప్పాలి గట్టిగా అంటే అందరికీ కనపడతారు. చూడగలిగితే ప్రతిరోజు కనపడతారు. ఇంకా చెప్పాలంటే ప్రతి దంపతులు సాయంత్రం పూట సప్త ఋషులకు, అరుంధతి వశిష్ఠులకు నమస్కరించుకోవాలి కూడా. ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు అనేది మన పెళ్ళిళ్ళలో అరుంధతి ద నక్షత్రము దర్శనం చేయిస్తూ పురోహితులు తెలియజేస్తారు. సాయంత్రం పూట ఆకాశంలో ఉత్తర దిక్కున ప్రతిరోజు వారిని మనం దర్శించవచ్చును. ఇంతకీ సప్త ఋషులు ఎవరు, వారి వివరాలు ఏమిటి అంటే,
Kashyapa Atri Bharadwaja విశ్వామిత్రోథ గౌతమః వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయః స్మృతాః.
భారతీయ పురాణ కథనాల ప్రకారం ప్రతి వారి వంశానికి ఒక ఋషి మూలపురుషుడుగా ఉంటాడు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. కొందరికి గోత్ర రూపంలో వారి పూర్వ ఋషులు ప్రతిరోజు స్మరణీయులే. మరికొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశాలకు ఋషులున్నారు. ఎంతోమంది ఋషుల ప్రతినిధులుగా సప్తర్షులను పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ఆ సప్తఋషులు ఎవరు అంటే కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు. వీరు ఏడుగురు పూజనీయులే. రాక్షసులు హరించిన భగవద్దత్తమైన వేదాలను మహావిష్ణువు వ్యాసుని రూపంలో అవతరించి ఉపనిషత్తులు, పురాణాల రూపేణా మనకందించాడు. వ్యాసుడు నాలుగు తలలు లేని బ్రహ్మ, రెండు బాహువులు గల విష్ణువు, మూడో కన్ను లేని శివుడని అంటారు. ఫస్ట్ కశ్యప మహర్షి. సప్తర్షుల్లో కశ్యపుడు ఒక ప్రజాపతి, మరీచి కళల పుత్రుడు. దక్ష ప్రజాపతి పుత్రికల్లో పదమూడు మందిని, వైశ్వానరుని పుత్రికల్లో ఇద్దరిని పెళ్లాడాడు. వారి ద్వారా దైత్యులు, ఆదిత్యులు, దానవులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసలు, మానేయులు, యక్షులు, రాక్షసులు, వృక్ష లతార్పణ జాతులు, సింహ, మృగ, సర్పాలను, పక్షులను, గోగణాలను, అనూరుడు, గరుడు, నాగులు, కాలకేయులను, పాలోములను, పర్వతుడు అనే దేవర్షిని, విభండకుడు అనే బ్రహ్మర్షిని పుత్రులుగా పొందాడు.
Second one Atri Maharshi. సప్త ఋషుల్లో రెండో వాడైన అత్రి మహర్షి బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకరు. అతని భార్య అనసూయ. అత్రి తన తపోబలంతో త్రిమూర్తులను పోలిన సోమ, దుర్వాస, దత్తాత్రేయులను కుమారులుగా పొందాడు. అత్రి భార్య అనసూయ పతివ్రతా శిరోమణి. మూడు భరద్వాజ మహర్షి. భరద్వాజుడు ఉతధ్రువుని పుత్రుడు. తల్లి పేరు మమత. బృహస్పతి కృప వలన జన్మించి ఘృతాచి పట్ల చిత్తచాంచల్యం పొంది ఘటనలో ద్రోణ జన్మకు కారకుడవుతాడు. విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్రుడు రాజర్షి. త్రిశంకుని స్వర్గానికి పంపడానికి కొంత తపో ఫలాన్ని, హరిశ్చంద్రునిచే అసత్యమాడించ కొంత ఫలాన్ని, మేనక వల్ల తపోవిఘ్నం పొంది శకుంతల జననానికి మూల పురుషుడయ్యాడు. దుష్యంతుడు, శకుంతలల పుత్రుడే భారతదేశ నామకరణానికి ఆదిగా నిలిచాడు. ఐదు గౌతమ మహర్షి. తీవ్ర క్షామం ఏర్పడినప్పుడు ఋషులు మునులందరికీ గౌతముడు తన తపోబలంతో భోజన వసతి కల్పించాడు. ఇతర ఋషుల ఈర్ష్య వలన మాయాగోవును దర్భతో అదిలించి బ్రహ్మహత్యా పాతకం అంటగట్టుకొన్నాడు. ఏ దోష పరిహారం కొరకు గోదావరిని భూమిపైకి తెచ్చిన మహర్షి తన భార్య అహల్యను శిలగా మారేటట్లు శాపమిచ్చింది ఈయనే. వశిష్ఠ మహర్షి. ఇతని భార్య అరుంధతి. వశిష్ఠుడు బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకడు. వైవస్వత మన్వంతరాన సప్తఋషుల్లో ఒకడు. శక్తి మొదలైన వంద మంది పుత్రులు కలవాడు. దక్షప్రజాపతి పుత్రిక ఊర్జ ద్వారా రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సువనుడు, అనఘుడు, సుతవుడు, శుక్రుడు అనే ఏడుగురు పుత్రులు పొందాడు. సప్తర్షులు తేజస్సు గల వారు కనుక వారిని పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయంటారు. జమదగ్ని మహర్షి. జమదగ్ని ఋషి రుచికముని సత్యవతుల కుమారుడు. జమదగ్ని కుమారుడే పరశురాముడు. జమదగ్ని భార్య రేణుక మనస్సులో కలిగిన అన్యపురుష వ్యామోహం వలన ఆమెను తన కొడుకైన పరశురామునిచే నరికించాడు. ఆ తరువాత పరశురాముడి ప్రార్థన మేరకు ఆమెను పునర్జీవితురాలిగా చేశాడు. మరణం ఆసన్నమైన వారికి అరుంధతీ దర్శనం సప్తర్షి మండల దర్శనం కాదట. మీరంతా మీకు వీలున్న సాయంత్రపు వేళ సప్తర్షి మండల దర్శనం చేసుకుంటారు కదూ. సప్తర్షి మండల దర్శన ఫలప్రాప్తిరస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.